ఇది రే- రేల మొక్కకి సంబంధించిన ఆకులు, చిగుర్లు అన్నమాట. ఈ చిగుర్లు చూడండి, రంగు ఉంటుంది. ఈ రంగులో ఆ, లైట్ ఎ- ఎరుపు కలర్ రంగులో ఉంటాయి. వీటి చిగుర్లని పచ్చడి చేసుకుని తిన్నట్లయితే మనకి, మనం నానా చెత్త తిన్నప్పుడు మన పొట్టలో నులి పురుగులు కానీ పారాసైట్స్ కానీ ఫామ్ అవుతాయి. ఈ ఈ పచ్చడి తినటం వలన వాటన్నిటిని మన నుంచి దూరం చేసి మన రక్త ప్రసరణ అంతా కూడా బాగా జరిగేటట్టు చూసే మహత్తరమైనటువంటిది ఈ ఈ రేల మొక్క యొక్క చిగుర్లు. దాని ఆకు ఇలా ఉంటుంది. ఈ చిగురు ఆకులు మాత్రమే పనిచేస్తాయి. పెద్ద దీని ఆకులన్నీ చాలా పెద్దగా ఉంటాయి. అవి కాదు కాకుండా ఈ చిగుర్లు చూడండి, ఇది ఏ కలర్లో ఉందో. ఇవి ఇది చాలా మహత్తరంగా పనిచేసి నులి పురుగులు కానీ పారాసైట్స్ కానీ నిర్మూలించి రక్త ప్రసరణ బాగా జరిగేటట్టు చూస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మన పూర్వీకులు శోధించి పరిశీలించి చేసినవి. ఇవి అన్నిటికీ మన దూరం అయిపోయి ఇప్పుడు ట్యాబ్లెట్స్ రూపంలో ఉన్న కెమికల్స్ రూపంలో వీటిలన్నిటికీ తీసుకుంటున్నాం. Thank you.